హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 272వ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము శ్రీకృష్ణుడు కుంతి వద్ద సెలవు తీసుకోవడానికి వెళ్ళగా కుంతి విధుల వృత్తాంతం గురించి చెబుతుంది. ఇక ఈరోజు శ్రీకృష్ణుడు కర్ణుడితో రహస్య మంతనము చేయుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. వైశంపాయనుడు చెబుతున్నాడు, కుంతీదేవి శ్రీకృష్ణుడికిచ్చిన సందేశాన్ని విని మహారథులైన భీష్మద్రోణులు దుర్యోధనుడితో, రాజా, కుంతి శ్రీకృష్ణుడితో చెప్పిన ధర్మార్థయుక్తమైన మిక్కిలి తీవ్రమైన నిగూఢమైన మాటలు నీవు విన్నావా? ఇక పాండవులు శ్రీకృష్ణుడి సమ్మతితో అలాగే చేస్తారు. వారు అర్ధరాజ్యం పొందకుండా ఊరికే కూర్చోరు. కాబట్టి నీవు నీ తల్లిదండ్రుల హితైషుల మాట విను. ఇప్పుడు సంధి లేదా యుద్ధం నీ చేతులలోనే ఉంది. నీకు ఇప్పుడు మా మాటలు రుచించకపోతే రణరంగంలో భీమసేనుని భీషణ సింహనాదాలు, అర్జునుడి గాండీవ టంకారాలు విని తప్పక గుర్తుకు వస్తాయి అన్నారు. ఇది విని దుర్యోధనుడు ఖిన్నుడయ్యాడు. అతడు ముఖం దించుకొని కనుబొమ్మలు ముడిచి పక్కచూపులు చూడసాగాడు. అతడు ఖిన్నుడవడం చూసి భీష్మ ద్రోణులు పరస్పరం ఒకరి ముఖం ఒకరు చూసుకొని మాట్లాడుకోసాగారు. భీష్ముడు, యుధిష్ఠిరుడు ఎప్పుడూ మన సేవ చేయడానికి తత్పరుడై ఉంటాడు. అతడెప్పుడూ ఎవరిని చూసి ఈర్ష్యపడలేదు. అతడు బ్రాహ్మణ భక్తుడు, సత్యవాది. అతనితో మనం యుద్ధం చేయవలసి వస్తే అంతకు మించిన దుఃఖకరమైన సంగతి ఏముంటుంది అన్నాడు. అప్పుడు ద్రోణుడు, నా కొడుకు అశ్వత్థామ కంటే కూడా అర్జునుడి మీద నాకు అధికమైన ప్రేమ. అతడు కూడా వినయవంతుడు, నన్నెప్పుడూ గౌరవిస్తాడు. ఇప్పుడు క్షాత్రధర్మాన్ని ఆశ్రయించి పుత్రుని కంటే ఎక్కువ ఇష్టుడైన ఆ ధనంజయుడితోనే నేను యుద్ధం చేయవలసి వస్తుంది. ఛీ, ఈ క్షాత్రధర్మం హేయం. దుర్యోధన, నీకు కురువృద్ధుడు భీష్ముడు, నేను, విదురుడు, కృష్ణుడు అందరము చెప్పి చెప్పి ఓడిపోయాము. కానీ నీకు మా హితవాక్యాలేమీ నచ్చలేదు. చూడు, మేము దానాలు, యజ్ఞాలు, స్వాధ్యాయము ఎంతో చేశాము. ధనాదులిచ్చి బ్రాహ్మణులు కూడా బాగా తృప్తిపరిచాము. ఇక మా వయసు కూడా గడిచిపోయింది. కాబట్టి మేము చేయవలసినదేదో చేశాము. కానీ పాండవులతో విరోధం పెట్టుకొని నీవు చాలా ఆపదలు అనుభవించవలసి ఉంటుంది. నీ సుఖము, రాజ్యము, మిత్రులు, ధనము అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి ఆ వీరులతో యుద్ధం చేయాలనే ఆలోచన విడిచి సంధి చేసుకో. ఇందులోనే కురువంశ క్షేమముంది. నీ పుత్రులను, మంత్రులను, సైన్యాన్ని పరాభవం పాలు కానీయకు అని చెప్పాడు. ఇటు శ్రీకృష్ణుడు కర్ణుడిని రథంలో కూర్చోపెట్టుకుని హస్తినాపురం నుండి బయటకు రాగానే అతనితో తీక్ష్ణము, ధర్మయుక్తము, మృదువు అయిన మాటలతో ఇలా అన్నాడు. ఓ కర్ణ, నీవు వేదవేత్తులైన బ్రాహ్మణులను మిక్కిలిగా సేవించావు. వారిని పరమార్థతత్వ సంబంధమైన ప్రశ్నలు కూడా అడిగావు. కానీ నేను నీకొక రహస్య విషయం చెబుతాను. నీవు కుంతి కన్యావస్థలో ఉన్నప్పుడు ఆమె గర్భం నుండే జన్మించావు. కాబట్టి ధర్మానుసారంగా నీవు పాండుని కొడుకువే. కాబట్టి శాస్త్ర దృష్టితో నీకే రాజ్యాధికారం ఉంది. పాండవులు నీ తండ్రి వైపు వారు, యాదవులు నీ తల్లి వైపు వారు. నీవు నాతో రా. నీవు యుధిష్ఠిరుని కంటే ముందే పుట్టిన కుంతీపుత్రుడు అని పాండవులకు కూడా తెలియాలి. అలా అయితే ఐదుగురు పాండవులు, ఐదుగురు ద్రౌపది పుత్రులు, అభిమన్యులు నీకు పాదాలకు నమస్కరిస్తారు. అలాగే పాండవ పక్షంలో ఒక్కచోటికి చేరిన రాజులు, రాజపుత్రులు, వృష్టి అంధక వంశీయులందరూ, యాదవులు కూడా నీకు పాదాభివందనం చేస్తారు. ధౌమ్యుడు ఈ రోజే నీకోసం హోమం చేయాలని నా కోరిక. 4 వేదాలు తెలిసిన బ్రాహ్మణులు నిన్ను అభిషేకించాలి. మేమందరము కలిసి నిన్ను రాజ్యాభిషిక్తుడిని చేస్తాము. ధర్మపుత్రుడు యుధిష్ఠిరుడు యువరాజై చేతిలో తెల్లని చామరం పట్టుకొని నీ వెనుక రథం మీద కూర్చుంటాడు. నీ తలపై భీమసేనుడు పెద్ద శ్వేతఛత్రాన్ని పట్టుకుంటాడు. అర్జునుడు నీ రథాన్ని తోలుతాడు. ఐదుగురు కొడుకులు పాంచాల రాజకుమారులు మహారథి శిఖండి నీ వెనుక నడుస్తారు. నేను కూడా నీ వెనుకనే నడుస్తాను. ఈ రకంగా నీ సోదరులు పాండవులతో కలిసి నీవు రాజ్యాన్ని అనుభవించు. జపాలు, హోమాలు మొదలైన రకరకాల మంగళకృత్యాలు అనుష్ఠించు అన్నాడు. అప్పుడు కర్ణుడు, కేశవా, నీవు సహృదయంతో స్నేహంతో మిత్రత్వాన్ని పురస్కరించుకొని నా మేలు కోరి చెప్పినదంతా బాగానే ఉంది. ఈ సంగతులు నాకు తెలుసు. నీవు అనుకున్నట్లుగా ధర్మానుసారంగా నేను పాండుపుత్రుడినే. కుంతి కన్యావస్థలో సూర్యదేవుని ద్వారా నన్ను గర్భంలో ధరించింది. పిమ్మట వారు చెబితేనే వదిలివేసింది. ఆ తర్వాత అతిరథసూతుడు నన్ను చూసి ఇంటికి తెచ్చుకొని మిక్కిలి వాత్సల్యంతో తన భార్య రాధకు పెంచమని ఇచ్చాడు. ఆ సమయంలో రాధకు నా మీద ప్రేమతో పాలిండ్లు చేపుకొచ్చాయి. ఆవిడే ఆ సమయంలో నా మలమూత్రాలు ఎత్తింది. కాబట్టి ధర్మశాస్త్రం తెలిసిన నా వంటి వాడు ఎవడైనా కూడా రాధకు పిండలోపం ఎలా కలిగించగలడు? అదే రీతిగా అతిరథసూతుడు కూడా నన్ను తన కొడుకుగానే తలుస్తున్నాడు. నేను కూడా వాత్సల్య కారణంగా అతనినే నా తండ్రి అని అనుకుంటున్నాను. అతడే నాకు జాతకర్మాది సంస్కారాలన్నీ చేయించాడు. బ్రాహ్మణుల చేత నాకు వసుషేణుడు అనే పేరు పెట్టించాడు. అంటే కర్ణుడికి అసలు పేరు వసుషేణుడు. యవ్వనం రాగానే అతడే సూతజాతికి చెందిన ఎందరో స్త్రీలనిచ్చి వివాహం జరిపించాడు. వారి వలన నాకిప్పుడు పుత్రులు పౌత్రులు కూడా కలిగారు. ఆ స్త్రీల పట్ల నా హృదయం ప్రేమతో ముడిపడి ఉంది. ఇప్పుడు నేను ఈ సంపూర్ణ భూమండలాన్ని కానీ సువర్ణ రాసులు గాని లభించినా, లేక ఏ రకమైన హర్షంతో కానీ భయంతో కానీ ఈ సంబంధీకులందరినీ విడిచిపెట్టలేను. దుర్యోధనుడు కూడా నా వత్తాసు చూసుకునే ఆయుధం ఎత్తే సాహసం చేశాడు. అందుకనే ఈ యుద్ధంలో నాకు అర్జునుడితో ద్విరథ యుద్ధం నియమితమైంది. మృత్యువు, బంధనము, భయం, లోభం ఏ కారణం చేతనైనా కాని దుర్యోధనుడిని మోసం చేయలేను. ఇప్పుడు నేను అర్జునుడితో ద్విరథ యుద్ధం చేయకపోతే దానివల్ల అర్జునుడికి నాకు కూడా అపకీర్తి కలుగుతుంది. అయినా మధుసూదన, ఇప్పుడు మీరు ఒక ప్రతిజ్ఞ చేయాలి. మన మధ్య నడిచిన రహస్య సంభాషణ ఇక్కడే ఉండిపోవాలి. కుంతి యొక్క ప్రథమ పుత్రుడిని నేనే అనే విషయం ధర్మాత్ముడు జితేంద్రుడైన యుధిష్ఠిరుడికి తెలిసిందంటే అతడు రాజ్యాన్ని స్వీకరించడు. పైగా ఆ విశాల రాజ్యం నాకు లభిస్తే నేను దానిని దుర్యోధనుడికే ఇస్తాను. కానీ శ్రీకృష్ణుడు నేతగా, అర్జునుడు యోధుడుగా ఉన్న ఆ ధర్మాత్ముడు యుధిష్ఠిరుడే సర్వదా రాజ్యాన్ని పాలించాలనేదే నా కోరిక. నేను దుర్యోధనుడిని సంతోషం కోసం పాండవుల విషయంలో కటూక్తులు మాట్లాడాను. నేను చేసిన ఆ కుకర్మకు నేను ఎంతో పశ్చాత్తాపం పడుతున్నాను. శ్రీకృష్ణ, అర్జునుడిని చేతిలో నేను మరణించడము నీవు ఎప్పుడు చూస్తావో భీషణంగా గర్జిస్తూ భీమసేనుడు దుశ్శాసనుడిని రక్తాన్ని తాగుతాడో, పాంచాల రాజకుమారులైన ధృష్టద్యుమ్న శిఖండులు ద్రోణాచార్యుడిని భీష్ముడిని వధిస్తారో, మహాబలుడైన భీమసేనుడు దుర్యోధనుడిని చంపుతాడో అప్పుడే దుర్యోధనుడికి ఈ రణరంగం సమాప్తమవుతుంది. కేశవ, కురుక్షేత్రం ముల్లోకాలలో అత్యంత పవిత్రమైనది. అక్కడ ఈ సమస్త వైభవోపేతమైన క్షత్రియ సమాజం శస్త్రాగ్నికి స్వాహా అవుతుంది. ఈ సందర్భంగా క్షత్రియులందరికీ స్వర్గం ప్రాప్తించేలా చేయి. సంగ్రామంలో విజయం పొందడమో పరాక్రమం చూపి చనిపోవడమో ఇదే క్షత్రియునకు ధనం. కాబట్టి నీవు మన ఆలోచనలను రహస్యంగా ఉంచుతూ నాతో యుద్ధం చేయడానికి అర్జునుడిని తీసుకుని వద్దువుగాని అన్నాడు. కర్ణుని యొక్క ఈ మాటలు విని శ్రీకృష్ణుడు నవ్వాడు. చిరునవ్వు నవ్వుతూ మళ్ళీ, కర్ణ, అయితే ఈ రాజ్యలాభం అనే ఉపాయం కూడా నీకు అంగీకారం కాలేదా? నేనిచ్చిన భూమిని కూడా ఏలుకోవాలనుకోవడం లేదా? ఇందులో ఏమాత్రం సందేహం లేదు. జయం మాత్రం పాండవులదే అవుతుంది. సరే, నీవు ఇక్కడ నుంచి వెళ్ళి ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృపాచార్యులతో ఈ నెల మంచిది. ఈ సమయంలో పళ్ళు అధికంగా ఉంటాయి, ఈగలు తక్కువ, బురద ఎండిపోయింది, నీళ్లు స్వచ్ఛందంగా రుచిగా ఉంటాయి, ఎక్కువ వేడి లేదు, చలి లేదు, మంచి సుఖమయమైన సమయము. ఇక 7 రోజులలో అమావాస్య వస్తుంది. ఆ రోజే యుద్ధం మొదలు పెట్టాలి అని చెప్పు. అక్కడ ఇంకా ఏ ఏ రాజులైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలియజేయి. యుద్ధం చేయాలనేదే నీ కోరిక అయితే నేను దానికే ఏర్పాట్లు చేస్తాను. దుర్యోధనుడి పక్షంలో ఉన్న రాజులు, రాజకుమారులు ఆయుధాలతో మరణించి ఉత్తమ గతిని పొందుతారు అన్నాడు. అప్పుడు కర్ణుడు శ్రీకృష్ణుడిని సమర్థిస్తూ, మహాబాహు, అంతా తెలిసి కూడా మీరు నన్ను ఎందుకు మోహంలో పడవేయాలనుకుంటున్నారు? ఇప్పుడు భూమికి అన్ని విధాల సంహార సమయం ఆసన్నమైంది. ఇందులో నేను, శకుని, దుశ్శాసనుడు, దుర్యోధనుడు నిమిత్తమాత్రులము. దుర్యోధనుడి ఆధీనంలో ఉన్న రాజులు, రాజపుత్రులు శస్త్రాగ్నిలో భస్మమై యమసదనం చేరుతారు. ఈ రోజులలో చాలా భయంకరమైన కలలు, శకునాలు, ఉత్పాతాలు కూడా గోచరిస్తున్నాయి. వాటిని చూస్తే ఒళ్ళు గగురు పుడుతోంది. ఇవి దుర్యోధనుడి ఓటమిని, యుధిష్ఠిరుడి విజయాన్ని స్పష్టంగా సూచిస్తున్నాయి. పాండవుల గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలు ప్రసన్నంగా కనిపిస్తున్నాయి. మృగాలు వాటికి కుడివైపుగా తిరుగుతున్నాయి.
ఇది వారి విజయానికి లక్షణము. కౌరవులకు ఎడమవైపుగా మృగాలు తిరుగుతున్నాయి. ఇది వారి పరాజయాన్ని సూచిస్తోంది అన్నాడు. శ్రీకృష్ణుడు, కర్ణ, నిస్సందేహంగా భూమి వినాశనానికి చేరువ అయింది. అందుకనే నా మాటలు నీ హృదయాన్ని తాకలేదు. వినాశకాలం దాపురించినప్పుడు అన్యాయం కూడా న్యాయంగానే కనపడుతుంది అన్నాడు. అప్పుడు కర్ణుడు, శ్రీకృష్ణ, ఈ మహాయుద్ధంలో బతికి బయటపడితే అప్పుడు మిమ్మల్ని దర్శించుకుంటాను. లేకపోతే స్వర్గంలోనే మాకు మీతో సమాగమం కలుగుతుంది. మంచిది, ఇకపై యుద్ధంలోనే కలుసుకోవడం అన్నాడు. ఇలా అని కర్ణుడు శ్రీకృష్ణుడిని గాఢంగా కౌగలించుకున్నాడు. తరువాత శ్రీకృష్ణుడి వద్ద సెలవు తీసుకుని అతని రథం నుండి దిగి తన బంగారు రథాన్ని ఎక్కి హస్తినాపురానికి తిరిగి వెళ్ళాడు. తరువాత సారథికి నడు నడు అని పదే పదే చెబుతూ శ్రీకృష్ణుడు సాత్యకితో పాటు పాండవుల దగ్గరకు చేరుకున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కర్ణుడు కుంతికి వరమిచ్చుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.